నమస్తే. మిద్దె తోటల సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పల్లెల్లోని పెరటి తోటలు పట్టణాల్లో మిద్దె తోటలవుతున్నాయి. వ్యాపకంగా ఉండే పూల మొక్కల పెంపకంతో పాటు పండ్లు, కూరగాయలు, ఆకుకూరలను కూడా ఇంటి పట్టునే పెంచుకుంటున్నారు నగరవాసులు. హైదరాబాద్లో ఓ ఉద్యమంలా సాగుతోన్న మిద్దె తోటల సాగు క్రమంగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లోనూ విస్తరిస్తోంది. కొద్దిపాటి స్థలమున్న మిద్దె తోటల సాగుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ క్రమంలో మిద్దె తోటల సాగులో విజయాలు సాధిస్తూ ముందుకెళుతోన్న సాగుదారులను వారం వారం మీకు పరిచయం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఈ వారం వినూత్నంగా తన ఇంటినే ఓ వ్యవసాయ క్షేత్రంగా తీర్చిదిద్దుకొని ఎంతో మందికి స్ఫూర్తి కలిగిస్తున్న విజయవాడకు చెందిన మండవ కుటుంబరావు ఇంటి పంటల సేద్యపు వివరాలను తెలుసుకుందాం. పదండి. ఆ ఇంటి తలుపులు తడితే చాలు పచ్చటి మొక్కలు స్వాగతం పలుకుతాయి. నిశ్శబ్ద వాతావరణంలో వాయు కాలుష్యం లేకుండా మానసిక ప్రశాంతత అణువణువునా లభిస్తుంది. ఆ భవనానికి అన్ని వైపులా పచ్చని రంగు వేశారా అన్న అనుభూతి అడుగడుగునా కలుగుతుంది, కనువిందు చేస్తుంది. ప్రకృతితో అనుబంధాన్ని పెంచుకొని వాటి నుంచి వచ్చే ఉత్పత్తులను నలుగురికి పంచుకొని జీవితాన్ని సాఫీగా గడుపుతున్నారు విజయవాడకు చెందిన మండవ కుటుంబరావు. పూర్తి సేంద్రియ పద్ధతుల్లో వినూత్నంగా మిద్దె తోటలను సాగు చేస్తున్నారు ఈయన. రసాయనిక అవశేషాలు లేని స్వచ్ఛమైన ఆహారం కోసం జరిగే ఒక ప్రయత్నం ఖచ్చితంగా మరెందరిలోనో స్ఫూర్తి కలిగిస్తుంది. మండవ కుటుంబరావు పెరటి తోట ఇందుకు సజీవ నిదర్శనమైందని చెప్పక తప్పదు.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ సస్య నిలయం ఓ ప్రకృతి వనం. నగరం నడిబొడ్డున నందనవనాన్ని నిర్మించి ప్రకృతి సోయగాల నడుమ సేదతీరుతున్నారు విజయవాడలోని చుట్టుకుంట ప్రాంతానికి చెందిన మండవ కుటుంబరావు. సహజంగా ప్రతి ఇంటికి ఆరుబయట, పెరట్లో లేదా మేడ మీద గార్డెనుంటుంది. కానీ ఇంటిలోని సగానికి పైగా భాగాన్ని పచ్చదనంతో నింపేశారు మండవ కుటుంబరావు. ఆయన కూతురు మీద ఉన్న ప్రేమతో నిర్మించుకున్న సస్య నిలయంలో అడుగు పెడితే చాలు, పచ్చని మొక్కలు, అందమైన తీగల సోయగాలు, అరుదైన వృక్షాలు కనువిందు చేస్తుంటాయి. అన్ని వైపులా భవనానికి పచ్చని రంగు వేశారా అన్న అనుభూతి కలుగుతుంది. ఇంటి ముందు, వెనుక, పైకప్పు, వరండా, మెట్లు ఇలా ఏ వైపు చూసినా పచ్చదనమే పరవశింపజేస్తోంది. చిన్నప్పటి నుంచి మొక్కలపై ఉన్న ఆసక్తితోనే అధునాతన పద్ధతిలో terrace garden అభివృద్ధి చేశారు కుటుంబరావు. గత 3-4 ఏళ్లుగా వివిధ ప్రాంతాలను సందర్శించి అరుదైన మొక్కలను తీసుకొచ్చి తన ఇంట్లో పెంచుకుంటున్నారు. మొక్కల పెంపకానికి అవసరమైన కుండీలను సైతం హైదరాబాదు నుంచి తెప్పించుకున్నారు.
పచ్చటి చెట్టు కింద కాసేపు గడిపితేనే ఎంతో హాయిగా ఉంటుంది. అలాంటిది ఇల్లంతా పచ్చని మొక్కలా పరుచుకుంటే ఆ హాయే వేరని చెప్పక తప్పదు. అలాంటి మాటలకందని మధురానుభూతి నిత్యం మొక్కల ద్వారా లభిస్తోందని అంటున్నారు ఈ ప్రకృతి ప్రేమికుడు. ఓ మినీ వ్యవసాయ క్షేత్రాన్ని తన ఇంట్లో నిర్మించుకున్నారు. ఇంటి అవసరాలకు సరిపడా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలు, ఔషధ మొక్కలు పూర్తి సేంద్రియ విధానంలో పెంచుతున్నారు. తోట పనులన్నింటినీ స్వయంగా తానే చేస్తూ మొక్కలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
500 గజాల స్థలంలో అద్భుతాన్ని సృష్టించి ప్రకృతి ప్రేమికుల మనసును దోచుకున్నారు ఈ సాగుదారు. మరి మండవ కుటుంబరావు గారి ఇంట్లో ఏ ఏ మొక్కలు ఉన్నాయి, వాటి వివరాలు, విశిష్టత ఏంటో ఆయన మాటల్లోనే విందాం పదండి.
దీన్ని పెంచుతున్న మండవ కుటుంబరావు గారు మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఎట్లా ఎంతకాలంగా మీరు చేస్తున్నారు, అసలు ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది?
నేను దగ్గర దగ్గర ఈ టెర్రస్ మీద అనేది 4 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. అంతకుముందు మొక్కలు, గులాబీ మొక్కలు ఏంటంటే మా మిస్సెస్ బాగా చేసేది. అసలు నేను మొక్కలు అనేది అసలు 1968-65 పడమటలంకలో ఉన్నప్పుడు మా స్థలం అది ఉండేది. దాంట్లో 365 కూరగాయ కొనకుండా మేము పెంచి పోషించాం. తర్వాత మేము బిజినెస్లు పెట్టి కొంచెం అంటే తక్కువ అంటే కూరగాయలు అవి కొంచెం గులాబీ మొక్కలు ఇట్లాంటివన్నీ పెట్టాం. ఈ terrace garden అనేది 4-5 ఏళ్ళ నుంచి బాగా డెవలప్ చేసి ఈ కుండీలు ఇవన్నీ కూడా హైదరాబాద్ నుంచి పెట్టల శ్రీశైలం గారి దగ్గర తెచ్చి పైపర్ టాప్స్ అన్ని 4x4, 4x2, 3x2, 1, 4x1 ఈ ఫైబర్ టబ్బులు తెచ్చి మేము దాన్ని ముగ్గులేసి అంటే ఊరికే చూస్తాకి బాగుంటాయి.
అంటే సార్, ఇన్ని రకాల మొక్కలు యాక్చువల్గా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకరకాల మొక్కలు తీసుకొచ్చారు. అంటే వంకాయల్లోనే రకరకాలు ఉన్నాయి, అలాగే పచ్చిమిరకాయల్లో రకరకాలు ఉన్నాయి, ఇంకా చాలా రకాలు. అంటే ఏవైతే మనం న్యాచురల్గా బయట దొడ్లో చూసుకుంటే మన పెరట్లో పెంచుకుంటామో అటువంటివన్నీ కూడా మీరు ఇప్పుడు పైన రూఫ్ గార్డెన్లో పెంచుతున్న పరిస్థితి.
అవునండి.
దీనికి అసలు యాక్చువల్గా ఎవరైనా సలహాలు సూచనలు ఉన్నాయా దీని వెనకాల మీకు?
ఇప్పుడు సహజంగా ఏంటంటే నాకు 1968 నుంచి మొక్కలు పెంచడం అనేది అవగాహన నాకు గతంలో నుంచి ఉందండి. కాకపోతే ఏంటంటే మన టెక్నాలజీ గురించి నేను ఒక టెక్నీషియన్ టైపు, నేను ఎలక్ట్రీషియన్, నాకు ఒక అవగాహన అనేది బాగుంటుంది. కాబట్టి అసలు మొక్కలకి ఎట్టా చేస్తే 4x4లో జనరల్గా ఈ terrace garden వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది 16 మొక్కలు పెడతా ఉంటారండి. 16 మొక్కలు అయితే గుబురు రాదండి. నేనేం చేస్తా 9 మొక్కలే పెడతానండి. 4x4 9 మొక్కలు పెడితే మొక్క కొంచెం బ్రాంచెస్ ఎక్కువ వచ్చి బాగుంటాయి. కుండీల కంటే పైపర్ టబ్బుల్లో పెడతాం వల్ల దాని ఉపయోగం ఏంటంటే, కుండీలు ఉందనుకోండి, సపోజ్ ఈ కుండీలో ఒక మొక్క పెట్టగలం మనం.
ఓకే.
దీని ఈ మొక్క అనేది ఏంటి, చిన్న కుండీల్లోనే పెరుగుద్ది. 4x4లో సెంటర్లో మొక్క వేసుకోవచ్చు అండి మనం. ఏదైనా మన పెద్ద మొక్కలు బొప్పాయి మొక్క వేసుకోవచ్చు, మన ములగ మొక్కలు వేసుకోవచ్చు. ఇట్లాంటి మొక్కలు వేసుకుంటే ఏమవుద్దంటే 4x4 మొత్తం కవర్ చేస్తుందండి ఒక పెద్ద మొక్క. దాని చుట్టూ మన చిన్న మొక్కలు వేసుకున్నాం అనుకోండి, దాని దగ్గర దగ్గర 8 మొక్కలు వేసుకోవచ్చు. యాక్చువల్గా 9 మొక్కల్లో ఒక మొక్క పెద్ద మొక్క, 8 మొక్కలు చిన్న వేసుకుంటే అవి బలిష్టంగా బాగుంటుంది, గ్రోత్ కూడా ఎక్కువ కాపు వస్తుందండి చెట్లకి.
అన్ని పెట్టిన వాటి అన్నిటి నుంచి కూడా వచ్చేటటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లా చేస్తారు మీరు? ఎవరికైనా ఇస్తారా లేకపోతే ఇంట్లోనే సరిపోతూ ఉంటాయా?
అసలు మేము బోల్డు మందికి ఇస్తామండి. తెల్ల వంకాయ చాలా రేర్గా దొరుకుద్దండి. చాలామంది చూసి దాన్ని ఏమంటే ఎగ్ వంకాయ అంటారండి. అది రౌండ్గా ఎగ్ చూస్తే కోడిగుడ్లాగా ఉంటుంది. అన్నీ ఇప్పుడు మన కొంచెం ఎండాకాలం అంటే కాపు అయిపోయింది, మీరు అలా చూపించేవాడిని. ఇప్పుడు ఏమవుద్దంటే మాకు అందరూ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి మా ఫ్రెండ్స్ ఇచ్చామనుకోండి, హ్యాపీగా ప్యూర్ ఆర్గానిక్ టైపు. వాళ్ళు మనం ఏం చేసుకుంటే ఎక్కువైనా మనం పాటు చేయలేం కదా. ఇప్పుడు పక్కన మీ బోటాలు మీ బోటాలకి ఇచ్చారు, వాళ్ళు హ్యాపీగా పలానా కుటుంబంలో పండించి మనకి ఇచ్చారు అనేది ఫీలింగ్ అనేది కలిగేసరికి వాళ్ళకి కూడా ఏంటి, వాళ్ళు కూడా చాలామంది మనం కూడా ఎందుకు పెంచకూడదు అనేది కొంతమంది చిన్న చిన్న ఓకే పెద్ద పెద్ద భారీ ఎత్తులో చెప్పేది 4 కుండీలు 5 కుండీలు అట్లా పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆర్గానికా లేకపోతే కెమికలా, ఏ రకంగా పెంచుతున్నారు మీరు?
ఇది ప్యూర్ ఆర్గానిక్ అండి. ఇది దీంట్లో ఎరువు కూడా ఏంటి, 1% మట్టి అండి, 1% కోకో పిట్ అండి, 1% వర్మి అండి. 1:1 1:1 3 మిక్స్ చేసి వేసి దాంట్లో కొంచెం వేపపిండి వేస్తే పురుగు పుట్ట రాక వేపపిండి వేస్తామండి. పైన వేస్తే మనం వేప నూనె వేస్తాం. దీనికి ఒక ఫర్టిలైజర్ కానీ ఒక యూరియాలు కానీ ఏమి ఇంతవరకు మనం వేసింది లేదండి. మీరు చెట్లు కూడా చూస్తే ఎండాకాలం కూడా ఎట్లా నేవలంగా ఉన్నాయో చూడండి. దీన్ని బట్టి వాటరింగ్ అది కరెక్ట్గా చేసి అన్నీ చేసుకుంటే మన మొక్కలు కూడా చాలా బాగుంటాయండి.
మొక్కల పెంపకం అంటే తపన, అందుకే ఓ తపస్సులా నిర్వహిస్తున్నారు. చిన్న స్థలాన్ని కూడా సమర్థవంతంగా ఇంటి ఆహారం పండించుకోవడానికి ఎలా వాడుకోవాలో ఈయన్ని చూసే నేర్చుకోవాలి. తన ఇంటి నిండా 150 రకాలకు పైగా పెంచుతున్నారు. ముఖ్యంగా అరుదైన మొక్కలకే అధిక ప్రాధాన్యతను ఇస్తున్నారు. ఇండోనేషియాకు చెందిన అరటి చెట్టును పెంచుతున్నారు. 2 అడుగుల్లోనే పండ్లు కాసే చెట్టు కావడంతో అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ పండ్ల రుచి కూడా ఎంతో అమోఘంగా ఉంటుంది అంటున్నారు మండవ కుటుంబరావు.
చూస్తే కూడా చాలా చిన్నగా ఉంది ఇది, చూడడానికి 2 అడుగులు ఉన్నట్టుగా కనిపిస్తుంది చూడడానికి కూడా. అసలు ఎలా దీన్ని పెంచుతున్నారు అంటే యాక్చువల్గా ఇది ఈ ఐడియా మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది ఇండోనేషియా రకం అనేది నేను హైదరాబాద్ నర్సరీ నుంచి తెచ్చాను. ఇది నేను అంత ముందు కూడా నేను 12 అడుగుల చెట్లు చూశాను, వామనాటి 7-8 అడుగుల్లో చూశాను. ఇండోనేషియా రకం అంతా నేను చూసి దీని గురించి చాలా గ్యాదరింగ్ చేసి హైదరాబాద్లో జిట్ల బాలరెడ్డి అని మన భువనగిరి దగ్గర నర్సరీ ఉంటే మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకుని నేను పనిమాల హైదరాబాద్ వెళ్ళి ఈ రకం తెచ్చాను. ఈ రకం గెల్ల వచ్చిందిరా, అంతకుముందు కూడా గెల్ల వచ్చిందని చూసి చాలామంది అడుగుతున్నారండి. చాలామందికి కూడా ఈ విత్తనం ఇచ్చాను. చూశారు కదా, మీకు 2 అడుగుల్లో వచ్చిందండి. ఇది తినే అరటేనండి, ఇది కూర అరటి కూడా కాదు, ఇది తినే అరటే. ఇది ఎవరు కూడా ఇది చూస్తేనే నమ్ముతారు కానీ చూడకపోతే ఎవరో నమ్మరండి. ఈ చెట్టు అనేది 2 అడుగుల్లో గెల వచ్చిందంటే మామూలుగా అసలు ఎవరో నమ్మరు ఈ గెలని. తర్వాత ఇది వైట్ నేరేడు అండి. ఈ నేరేడుకాయల్లో వైట్ కలర్ వస్తుందండి, మిల్క్ వైట్ టైప్లో వస్తుందండి ఇది. తర్వాత అది యాపిల్ బెర్రీ అండి. ఇప్పుడే కాయలు వస్తుంది, అదరికి ఒక కాపు అయిపోయింది. ఇప్పుడు యాపిల్ బెర్రీ అండి ఇది. మన యాపిల్ బెర్రీ తర్వాత ఇది వంగ చెట్లు అండి. ఈ వంగ చెట్టులో దగ్గర దగ్గర మనకు 4 వెరైటీస్ ఉన్నాయండి. Round black, round green, milk white, ఈ బోరు వంకాయ, గులాబీ రంగు వంకాయ, ఇవన్నీ ఏంటంటే మన పచ్చడి కోసమని ఉంచామండి. ఈ వంకాయలు ఇవన్నీ పచ్చడి కోసమని ఉంచామండి. ఈ మొత్తం అన్నీ ఇప్పుడు తర్వాత నెక్స్ట్ కాపు రెడీ అవుద్ది. అవి పక్కన పచ్చిమిర్చి, ఇది వచ్చేసి మిల్క్ వైట్ అండి. ఈ మిల్క్ వైట్ వంకాయ చెట్టు అది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు పచ్చళ్ళ కోసమనే ఉంచాం, విత్తన కొన్ని సీడ్స్ కోసం ఉంచాం. అవి ఏమో మొత్తం పచ్చిమిర్చిలో కూడా 4 రకాలు ఉన్నాయి మన క్యాప్సికమ్, బారు మిర్చి, green colour, green and white రంగులో మిక్స్ అవుతూ ఉంటుందండి ఈ కాయలు ఇవన్నీ అండి. ఇవన్నీ మన విత్తనాలకే పచ్చడి కోసం ఉంచామండి కాయలు. ఇవేమో పచ్చిమిర్చి కూడా 4 రకాలు ఉన్నాయండి మన దగ్గర. దీంట్లో లాంగు, షార్టు, మన క్యాప్సికమ్ ఉందండి ఆ పక్కన చూడండి. క్యాప్సికమ్ మన కాకరతీగ కింద క్యాప్సికమ్, దాంట్లో చిట్టి మిరప అటు ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి మీకు. ఇది రెడ్ కలర్ బచ్చలే, ఇది రెడ్ కలర్ వస్తుంది చూసారా. కారణం ఇదంతా తేగ బచ్చ ఆకులు గిల్లుకుంటే మాట అండి. ఇదంతా ఆకులు గిల్లుకోవచ్చు మనం. ఇవన్నీ ఆకులు గిల్లుకొని మనం వండుకుంటే చెగుళ్ళు వస్తామని పాకుతూ ఉంటుంది. ఇదేం సీతమ్మ వారి జడమంతి చెట్టు, మన వెనకటి రోజుల్లో ఎలుపు రంగు వచ్చేదండి. ఇదేంటంటే ఇది 360 రోజులు ఉంటుందండి. ఇది సీతమ్మ వారి జడబంతి, ఇది లేటెస్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఒకప్పుడు ఎలుపు వచ్చేసి 2 నెలలకి 3 నెలలకి క్లోజ్ అయిపోయేదండి. ఇది క్లోజ్ అవ్వదండి, ఇది 360 రోజులు వస్తూనే ఉంటుందండి. ఇదేమో మన నందివర్ధనం చెట్టు అండి,
ప్రతిరోజు 2 గంటల సమయాన్ని మొక్కల మధ్య గడుపుతారు మండవ కుటుంబరావు. ఈ సమయం తనకు ఎంతో విలువైందని చెబుతున్నారు. మొక్కలను ప్రతిరోజు గమనిస్తూ, చీడపీడలను గుర్తిస్తూ, సమయానుకూలంగా వాటికి కావలసిన పోషకాలను అందిస్తూ సంరక్షిస్తున్నారు. సేంద్రియ విధానంలో పండిన పంటలు కావడంతో ఎంతో ఆరోగ్యంగా, రుచికరంగా ఉంటాయంటున్నారు ఈయన. తన ఇంటి అవసరాలకు సరిపడా ఉంచుకొని మిగిలినవి బంధువులకు, స్నేహితులకు అందిస్తున్నారు. వారిచ్చిన సంతృప్తి వ్యక్తం చేస్తుండడంతో అందులోనే సంతోషాన్ని పొందుతున్నారు. తన మిద్దె తోటలను సందర్శించి చాలామంది సాగు పద్ధతులు తెలుసుకుంటున్నారని చెబుతున్నారు.
బారామతి మల్లి. ఇగో చూసారా, రోజుకు ఒక రకంగా ఇది వస్తుంది. రెండో రోజు ఇది యాక్చువల్గా 3 రోజులు ఉంటుందండి పువ్వు. ఇది చూడండి, ఇది కింద మీకు సింగిల్ లేయర్ వచ్చింది. ఇది ఇవాళ సింగిల్ లేయర్ ఇచ్చింది అనుకోండి, రేపు ఇంకో లేయర్ వచ్చింది. ఇది 3 రోజులు ఉంటుందండి పువ్వు మీకు. ఈ మల్లె పువ్వు చూసారా, ఇది మీకు మొగ్గలు చూసారా, ఇక మొగ్గలు ఎట్లా ఉంటాయండి. ఇదిగోండి మొగ్గలు. ఇది రెడ్ క్యాబేజీ మీకు చూసారా, ఇది రెడ్ క్యాబేజీ అండి. ఇది ఇవన్నీ ఇప్పుడు దీంట్లో విత్తనాలు వేసామండి. ఈ పక్కన దాంట్లో ఇప్పుడు అంతా ఎండలో తవ్వేసి విత్తనాలు వేసాం. మళ్ళీ వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇంకా 2-3 రోజుల్లో మొలుస్తాయండి ఈ మొక్కలు. ఇది ద్రాక్ష చెట్టు అండి. ఇది మన సీడ్లెస్ ద్రాక్ష అండి. ఇది సీడ్లెస్లో వైట్ కలర్ అండి. ఇది సీడ్లెస్. ఇది క్యాలీఫ్లవర్ అండి, క్యాలీఫ్లవర్ మొక్కలు ఇవన్నీ. ఇది మొల చెట్టు అండి. ఇది మొల చెట్టు ఆల్రెడీ నెల 2 నెలల్లో మీకు పోతుంది వస్తుందండి. ఇదేమో మిర్చి చెట్లు.
ఇది మిర్చి, ఇది నల్లేరు అండి. ఇది నల్లేరు, ఇది మీకు తిరుపతి సైడ్ షాపులో కడతా ఉంటారండి. ఇది నల్లేరు. ఇది నేను దగ్గర 30 ఏళ్ళ నుంచి వైజాగ్ నుంచి తెచ్చాండి విత్తనం. ఇది నల్లేరు అనేది మీరు ఎంత కొమ్మ తీసి పెట్టేస్తే ఇది బతుకుద్దండి. ఇది మన తిరుపతిలో మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి షాప్ ముందు కడతారు వాస్తు కోసం మంచిదని చెప్పి. తిరుపతిలో ప్రతి షాప్ మీరు అబ్జర్వ్ చేయండి. తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతిలో మీకు కంపల్సరీ కనపడుతుంది. కాకరండి ఇది. ఇదో ద్రాక్ష అండి. ఇది బెంగళూరు ఐటమ్ అండి. రౌండ్ ద్రాక్ష బ్లాక్ ఉంటుంది చూసారా, మన బెంగళూరు రౌండ్ కాయ లాంటిది ఆ విత్తనం అండి ఇది. మన ఇగో ద్రాక్షలో 3-4 రకాలు ఉన్నాయండి. ఇదేమో మన ఇది వచ్చేసి పైనాపిల్ అండి. ఈ గోరింతాకు అనేది మన ఇంట్లో బాగుంటుందని చెప్పి పెట్టాను. చాలామంది ఏంటంటే ఈ ముళ్ళు గిళ్ళు అని పెట్టరు, కొంచెం మన అదేం లేదు కాబట్టి మనం ఇది పెట్టామన్నమాట అండి. మీకు ఎక్కువ నేపాల్లో ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉంటుందండి. చెరుకు చెట్టు మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి ఇంటికి ఓ చెట్టు కంపల్సరీగా ఉంటుంది. ఇప్పుడు తిరుపతిలో ఎట్టా నల్లేరు ఉందో ఇది కూడా అంతే. తర్వాత తమలపాకు మన ఇంట్లో మంచి శుభకార్యాలకు వాటికి వాడతాం. తర్వాత అది తైవాన్ జాంకాయ, బెంగళూరు టమాటా మన ఎక్కువ సలాడ్స్ కాటి వాడుతూ ఉంటారండి ఈ కాయలు. ఇది కూడా అయిపోయిందండి, కాపు అయిపోయింది. ఇది దానిమ్మ చెట్టు, ఇదేమో ములగ చెట్టు అండి, ఇది కూడా కాపు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడే పోతుంది చూడండి పైన ములగ చెట్టు పోతుంది. అదేమో చింతం చెట్టు అండి పైన.
స్టార్ ఫ్రూట్, రెడ్ గోవా, సీతాఫలం, కంద, యాపిల్ బేర్, మల్బరీ ఫ్రూట్ ఇలా ఎన్నో రకాల పండ్ల మొక్కలు మండవ ఇంటి ముంగిట్లో కనువిందు చేస్తుంటాయి. కారుషెడ్డు ప్రాంతాన్ని ఖాళీగా వదల్లేదు. ఇనుప జాలీలను ఏర్పాటు చేసుకుని తీగజాతి మొక్కలు పెంచుతున్నారు.
ఇది వచ్చేసి మనకి మిరాకిల్ ఫ్రూట్ అని ఇప్పుడే పోత మీద ఉంది, కాపు అయిపోయింది. ఏతకాయల టైప్ లాగా ఉంటుందండి ఈ చెట్టు. అది యాప చిగురు తిన్నా ఆ కాయ తిని యాప చిగురు తింటే 4 గంటల వరకు తీగానే ఉంటుంది యాప చిగురు కూడా మీకు. ఈ చెట్టు కాయ తింటే అది ఈతకాయ జాతికి సంబంధించి ఈతకాయ టైప్ లాగానే ఉంటుంది అది. ఒక పొద్దున బాగా ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు పొద్దున సాయంత్రం తీసుకుని మ్యాక్సిమం ఇన్సులిన్తో పని ఉండదు అసలు, ఇంజక్షన్లతో. సేమ్ పచ్చిమిర్చి అండి. ఇది టెర్రస్ మీద వచ్చేసి అద్దాల మీద, మన చేపల దాని మీద అద్దాల మీద, సో టెప్లాన్ గ్లాస్ మీద అది కూడా వేస్ట్ చేయకుండా మనం క్యాబేజీ, వంగ, టమాటా, పుదీనా ఇవన్నీ వేసామన్నమాట అండి. చూసారుగా మీరు పైన ఆ ట్యాంక్ కనపడేది మీకు. పైన మనం మొక్కలకు పెట్టిన నీళ్ళన్నీ ఈ పైపుల ద్వారా కిందకి వెళ్ళి ఆ ట్యాంకులోకి వెళ్తాయండి. ఆ వైట్ ట్యాంకు, ఆ ట్యాంకులో వాటర్ కింద మొక్కలన్నింటి మనం పెడతామండి. ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఇది షుగర్ పేషెంట్లు తింటే ఆ షుగర్ కూడా తగ్గుద్ది, మనిషి వెయిట్ కూడా తగ్గుద్దండి ఈ ఫ్రూట్కి. అట్లాగే ఇది కందండి. చూసి ఎంత బలిష్టంగా ఉందో చూసారా మీరు. ఇంత ఎత్తు మీకు ఎక్కడైనా మీకు తోటలో వచ్చిన ఈ సైజులో వస్తాయి. ఇంత హైట్ అనేది చాలా అరుదుగా పెరుగుద్ది. ఇది కూడా బలంగా ఉంది. ఈ తైవాన్ జామ, ఇది రెడ్ గోవా అండి, ఇది ఎరుపెత్తనం అండి. ఇది జామ చెట్టులో ఈ జాంకాయలు కూడా ఉన్నాయి చూసారా. చెట్టు ఇప్పుడే బండి ఇంకా రెడీ అవ్వలేదు మీకు. జాంకాయలు కూడా తైవాన్ కాయలు ఇవి కొంచెం ఎండాకాలంలో బండి కాబట్టి కొంచెం సైజ్ చిన్నగా, లేకపోతే ఒక్కొక్కటి 600 గ్రామ్స్ వరకు ఈ పెద్ద పెద్ద సైజులో వస్తాయండి. ఇది ఎండాకాలం పడతాం కొంచెం చిన్న సైజు వచ్చినాయి. ఇది కూడా బిగ్ సైజు యాపిల్ బేరే అండి. మన బళ్ళ మీద పెట్టి అమ్ముతూ ఉంటారు సార్ యాపిల్ కాయల సైజులో ఎంత అంతలా అవుతాయి. ఇక ఇవ్వండి పెందలు అవి ఉన్నాయి చూడండి మీరు. ఈ చెట్టు పెందలు ఇవన్నీ. ఇది మల్బార్ ఫ్రూట్ అండి.
ఇది వచ్చి గోంగూర చెట్టు అండి. ఇది వచ్చేసి నాటు గోంగూర. ఇది తక్కువ అండి, చాలా పులుపు ఉంటుంది. ఈ టైప్ మీరు బజార్లో ఎక్కడ అమ్మరండి. ఈ విత్తనం చాలా అరుదుగా దొరుకుతూ ఉంటుంది. ఇది 5 ఏళ్ళ టైప్ లాగా వస్తుంది, చాలా పుల్లగా ఉంటుంది. మీరు మార్కెట్లో ఈ టైప్ అనేది అమ్మరండి. ఎర్ర గోంగూర ఇవన్నీ అమ్ముతారండి.
మొక్కల పెంపకమే కాదు, జపాన్ దేశానికి చెందిన కోయారకం చేపలను ఇంట్లోనే పెంచుతున్నారు. అందుకోసం ప్రత్యేకంగా పాన్ను నిర్మించుకున్నారు. దుమ్ము ధూళి చేపలకు చేరకుండా పాన్ చుట్టూ గాజు అద్దాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా చిన్నపాటి కొలనును ఎంతో సుందరంగా నిర్మించుకున్నారు. అందులో రంగురంగుల మీనాలు పెంచుతున్నారు. ఈ మీనాలు మానసిక ఒత్తిడిని దూరం చేస్తాయి అంటున్నారు కుటుంబరావు.
ఇప్పుడు ఇది కొండల టైప్ లాగా మనం ఎక్కడ వెళ్తా అంటే జలపాతాలు కొండల మంచి నీళ్ళు వచ్చినాయి ఆ టైప్లో కోసం అని చెప్పి నేను పైపర్ మౌల్డ్ చేయించి మన సొంతంగా తయారు చేయించి పైపర్ మౌల్డ్స్తో చేయించి ఒక జలపాతంలో కదా మన ఇంటికాడ కూడా క్రియేట్ చేసి దీని ఎదురుగుండా 4 కుర్చీలు వేసి కూర్చుంటే పిల్లలకి వెళ్ళి దాన్ని ఇది చూస్తా చాలా ఎంజాయ్ చేస్తే పిల్లలు చేపలు ఇవన్నీ చూస్తే ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైనా వచ్చినా కూడా చూసి దీని గురించి చాలా ఆహ్లాదంగా అలా ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ పిల్లలు ఎక్కువగా బాగా సంతోషపడుతూ ఉంటారు. ఇవన్నీ చూస్తే మనకు ఒక టెన్షన్లు అన్నీ కూడా తగ్గు. ఇక్కడ 2 కుర్చీలు వేసి కూర్చుని మనం టెన్షన్లు కూడా ఏమి ఉండవండి. చక్కగా ఇది చూస్తుంటే చేపలకి బీపీలు గీపీలు ఏమన్నా కూడా ఏమి ఆ టెన్షన్ లేకుండా ఉంటే చక్కగా పైనుంచి జలపాతాలలాగా నీళ్ళు వచ్చి ఈ కింద వచ్చి ఈ కింద చేపలు ఇవన్నీ చూసే వాళ్ళకి కూడా ఏంటంటే బాగా అట్మాస్ఫియర్ బాగా ఉంటుందని చెప్పి ఇట్లా మేము సొంతంగా తయారు చేస్తామండి. మేము దగ్గర దగ్గర ఈ చేపలు కూడా 30 ఏళ్ళ నుంచి నేను పెంచుతూ ఉంటానండి. ఈ చేపలు అనేవి కూడా ఇవన్నీ మన దగ్గర చేపలు జపానీస్ కోయి కార్బన్ని కింద చూపిస్తాను మీకు.
ఏ రకాల చేపలు ఉన్నాయి ఇందులో?
ఇవన్నీ మాలిస్లు ఇట్లాంటి ఇవన్నీ కొంచెం మొద్దు జాతి అండి. ఈ మొద్దు జాతి అంటే కొంచెం దీని ఆక్సిజన్ ఇవన్నీ లేకపోయినా సరే కూడా ఈ తట్టుకోగలవండి ఈ జాతి. ఇవన్నీ పెడతాయి. ఇవన్నీ చుట్టూ చక్కగా ఈ జంతువులు ఇవన్నీ కూడా చూస్తాకి పిల్లలకి వాళ్ళకి బాగుంటుందని చెప్పి ఇవన్నీ ఇట్లా మన కింద పెట్టామాట అండి. ఇది జపానీస్ కోయి కార్బ్ అండి. ఇది వచ్చేసి మామూలుగా చాలా ఇంపోర్టెడ్ అండి వెరైటీ అండి. ఈ మెటాలిక్ చేపలు మెటాలిక్ కలర్లో ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేయండి. ఈ చేపలు వచ్చేసి ఇంపోర్టెడ్, డైరెక్ట్ ఇంపోర్టెడ్ ఐటమ్ అండి. ఇది ఒక జానెట్ చేప వచ్చేసి దీని నెంబర్ 1 ఫస్ట్ క్వాలిటీ అయితేనే 4500 5000 ఉంటుంది. పెరిగిన కొంది రేటు పెద్ద పెద్ద చేపలు అని చూసారా 20,000 25,000 చేస్తాయి. ఇంకా పెద్ద దాని సైజు పెరిగితే 1,00,000 2 లక్షల వరకు వెళ్తాయండి. ఈ చూస్తాకి ఇది ఇండియా వైడ్ కాదండి, ఓన్లీ డైరెక్ట్ ఇంపోర్టెడ్. అందుకని మీకు గ్లేజింగ్లు ఉంటాయి చూడండి, కలర్స్ చూడండి, రెడ్ కలర్ కానీ ఏ కలర్ చూసినా సరే గ్లేజింగ్ కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఈ పాండు వచ్చేసి పొడవు వెడల్పులు వచ్చేసి బారు 10 అడుగులు, ఎడల్పు వచ్చేసి 4 అడుగులు, లోతు వచ్చేసి 7 అడుగులు లోతు అండి. దీనికి ఇవన్నీ ఆక్సిజన్ మోటార్స్ అండి. కింద నుంచి పైన వస్తుంది చూసారు, ఇది ఆక్సిజన్ అండి. అది ఆక్సిజన్ పుడతా 24 గంటలు ఆక్సిజన్ ఉండాలండి. ఏ మాత్రం ఆక్సిజన్ ఒక గంట 2 గంటలు అయితే ఇది చచ్చిపోతాను. ఏ మాత్రం అసలు అశ్రద్ధ చేయకుండా చిన్నపిల్లాడి కంటే బాగా ఎక్కువ చూసుకోవాలి. మీ కెమెరా కూడా ఉంటుందండి, అక్కడ పైన కెమెరా ఉంది, సీసీ కెమెరా పర్యవేక్షణలో మనం చూస్తూ ఉంటాం. దీంట్లో ఎట్లా ఉంది, దీని పొజిషన్ ఏముందని ఆ కెమెరా ద్వారా చూస్తూ ఉంటామండి. ఎందుకు మనం ఎక్కడ ఉన్నా ఏమన్నా దీంట్లో నీళ్ళు అనుకోకుండా నేను తగ్గినాయా, అసలు దీంట్లో ఆక్సిజన్లు పనిచేయటం లేదు చూసుకుంటా కోసమని పెట్టిందండి. ఎందుకంటే మన చిన్నపిల్లాడిని ఎట్లా చూసుకుంటున్నామో ఆ విధంగా చూడాలి.
ఇన్ని రకాల మొక్కలు పెంచడం అంటే మామూలు విషయం కాదు.
నీటి అవసరంతో పాటు విద్యుత్ వినియోగం కూడా ఎక్కువగానే ఉంటుంది. దీనికి ఇదివరకు ఎప్పుడూ మిద్దె సాగు చేయని ఓ వినూత్న విధానాన్ని అనుసరిస్తున్నారు మండవ కుటుంబరావు. విద్యుత్ ఛార్జీల భారం తనపై పడకుండా ఉండేందుకు స్వతహాగా ఎలక్ట్రీషియన్ అయిన కుటుంబరావు తనకున్న అనుభవంతో సౌరశక్తి ద్వారా విద్యుత్ ఇంట్లోనే ఉత్పత్తి చేస్తున్నారు. ఇందుకోసం రేకుల షెడ్ను నిర్మించి సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేశారు. 13 కిలోవాట్ల సామర్థ్యంతో విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నారు. ఈ విద్యుత్ను ఇంటి అవసరాలకే కాదు, ప్రభుత్వ గ్రిడ్కు అందిస్తున్నారు. 6 నెలలకోసారి ప్రభుత్వమే తనకు బిల్లు చెల్లిస్తుంది అంటున్నారు.
టోటల్గా మన ఇంటికి సోలార్ అనేది 13 కిలోవాట్ ఉందండి. 13 కిలోవాట్లో ఇది 5 కిలోవాట్ నెట్ మీటరింగ్ అండి. ఇది గవర్నమెంట్ నుంచి మన ఇంట్లో సపోజ్ 100 యూనిట్లు కరెంటు వాడుకున్నాం అనుకోండి, 100 యూనిట్లు డిపార్ట్మెంట్కి దీని ద్వారా 150 యూనిట్లు వెళ్తే 50 యూనిట్లు మన రిటర్న్ డబ్బులు ఇస్తారండి. 6 నెలలకు ఒకసారి మన బిల్లు వస్తుంది. ఈ నెట్ మీటరింగ్ మనం ఇంట్లో ఉన్నా లేకపోయినా, మనం ఏమన్నా 2-3 నెలలు ఊళ్ళో లేకపోయినా సరే ఈ కరెంట్ అనేది మనకు ఉత్పత్తి అయిన కరెంటు ఏపీఎస్ఈబికి వెళ్ళిపోతుంది, డిపార్ట్మెంట్కి అని వెళ్ళిపోతుంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి. వాళ్ళు ఏం చేస్తారంటే 6 నెలలకు ఒకసారి మనం వాడుకున్నది ప్లస్ మన డిపార్ట్మెంట్కి వెళ్ళింది. సపోజ్ మనం వాడుకున్నది ఒక 2000 యూనిట్లు ఉందనుకోండి 6 నెలలకి, మనం ఉత్పత్తి చేసింది 3000 ఉందనుకోండి, 1000 యూనిట్లు మనకు డబ్బులు వస్తుంది, 3.60 పైసలు చిల్లర వస్తుందండి మనకు 6 నెలలకు ఒకసారి. అట్టా మనం ఉన్న టారిఫ్ దీనివల్ల ఏంటంటే టారిఫ్ తగ్గుద్ది. మనం నెలకు 400 యూనిట్లు కలితే ఎక్కువ డబ్బులు కడతాయి, దీనివల్ల మనకి తక్కువ పడుతుంది. అట్లాగే ఇది 4 కిలోవాట్ యూపీఎస్ అండి. ఇది ఒక 4 కిలోవాట్, అదో 4 కిలోవాట్, ఇవన్నీ యూపీఎస్. కరెంటు ఉన్నా లేకపోయినా సరే మనకి జనరేట్ అవుద్ది. మనకి కరెంటు పోయింది అదే తెలియదు అసలు. ఈ 4 కిలోవాట్ ఏంటంటే పొద్దున్నే సాయంత్రం దాకా ఉత్పత్తి అయిన కరెంట్ డైరెక్ట్ మన ఇంట్లోకి లైవ్ వచ్చేస్తుంది కరెంట్ అండి. నైట్ వచ్చేసరికి మనకి ఏపీఎస్ఈబిలోకి వెళ్తుందన్నమాట. ఇప్పుడు ఇది 4 కిలోవాట్ ఒకటి, 8 కిలోవాట్, ఇది వచ్చేసి 5 కిలోవాట్, 13 కిలోవాట్స్ అండి. ఈ 13 కిలోవాట్స్ మనకి మా చేపలకు కానీ మనకు కావాల్సిన రోజు చేపలు మన కరెంట్ అనేది కావాలి, ఆక్సిజన్ కోసం వీటి కోసం. అట్టా మనకి దీని ద్వారా దీనికి ఉత్పత్తి అయిన కరెంటు మనకు ఒక ఫ్రిడ్జు, ఒక మోటరు, 1 టన్ ఏసీ, తర్వాత వాషింగ్ మెషిన్లో మన ఇంట్లో ఉన్న మొత్తం కరెంట్ అనేది ఫ్యాన్లు, ట్యూబ్లు A to Z అన్నీ సరిపోద్దండి. 1.5 కిలోవాట్ మనం పెట్టండి. ఆ రోజుల్లో మన 10 ఏళ్ల క్రితం 1,10,000 రూపాయలు అయిందండి. వాళ్ళ ఎంత టెక్నాలజీ పెరిగిపోయి ఖర్చు అనేది తగ్గింది. సబ్సిడీలు ఇచ్చిన పైన కూడా మన 5 కిలోవాట్ మేము నెట్ మీటరింగ్ తీసుకుంటే సుమారు 1,70,000 అయిపోతుందండి ఇవాళ.
రసాయనాలతో పండే కూరగాయలను తిని అనేక మంది అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. మనకు నచ్చిన కూరగాయలను మనమే పండించుకునే అవకాశమున్నా చాలామంది పట్టించుకోవడం లేదు. బాల్కనీ, మిద్దెలపై ఉన్న ఖాళీ స్థలంలో అనేక పంటలు పండించుకొని ఆరోగ్యంగా ఉండొచ్చు. ఆ దిశగా నగరవాసులు కృషి చేస్తారని మనము ఆశిద్దాం.
ఇక్కడ ఇంట్లోనే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎక్కువ దూరాలు వెళ్ళక్కర్లేదు, ఎక్కువ స్థలాల్లో మనం కష్టపడి పెంచక్కర్లేదు. ఇంటి దగ్గరే ఉన్న స్థలంలోనే జాగ్రత్తగా రూఫ్ గార్డెన్ మెథడ్లో ఈ రకంగా రకరకాల మొక్కలు పెంచుతూ అటు సస్యశ్యామలమైన పరిస్థితి. మరొక పక్కన చూసుకుంటే ఆక్సిజన్, ఈ రోజుల్లో ఆక్సిజన్ అనేది చాలా ముఖ్యమైన విషయం. దానికి సంబంధించి కూడా అన్ని రకాలుగా ఇన్ని మొక్కలు ఉన్నప్పుడు ఆక్సిజన్కి ఎటువంటి లోటు ఉండదు. అటువంటి విధంగా కూడా అన్ని రకాల మొక్కలు పెంచుతూ రూఫ్ గార్డెన్ని డెవలప్ చేయడం చూస్తే మనందరికీ కూడా ఇటువంటి రూఫ్ గార్డెన్ మన ఇళ్లలో కూడా పెంచుకోవాలనే ఆలోచన అయితే ఖచ్చితంగా ఒక ఆసక్తి కూడా వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కెమెరా పర్సన్ జీవంతో రామ్, HMTV, Vijayawada నుంచి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.